డ్వాక్రా బజార్, స్విమ్స్ హాస్పిటల్ ఎదురుగా, Nehru Municipal High School ground, Tirupati.
Computer పరిజ్ఞానంలో అనుభవం కలిగి ఉన్న అర్హులైన ప్రతి నిరుద్యోగికి ప్రత్యేక శిక్షణ ఇచ్చి తిరుపతి Shri Gayatri technology skill development సంస్థ ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుందని ఆ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు బాలు తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. తిరుపతి తిరుమల బైపాస్ రోడ్లోని టీఎంఆర్ కళ్యాణ మండపం పక్కన కొర్లకుంటలో నూతనంగా ఏర్పాటు చేసిన Shri Gayatri technology skill development సంస్థ కార్యాలయం ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు బాలు మాట్లాడుతూ, ఇప్పటి వరకు అనేకమైన ఉన్నత విద్యలు అభ్యసించి ఉద్యోగాల కోసం పక్క రాష్ట్రాలకు నిరుద్యోగ యువత వెళ్లేవారని తెలిపారు. ఇకపై ఆ అవసరం లేదన్నారు. తిరుపతిలో నూతనంగా ప్రారంభించిన శ్రీ గాయత్రి టెక్నాలజీ స్కిల్ డెవలప్మెంట్ సంస్థ ఆధ్వర్యంలో అర్హులైన నిరుద్యోగులందరికీ స్కిల్ డెవలప్మెంట్లో ప్రత్యేక శిక్షణ ఇవ్వడంతో పాటు వివిధ ప్రభుత్వ, ప్రైవేట్ రంగ సంస్థల్లో జరిగే ఇంటర్వ్యూస్కి అవసరమైన ప్రత్యేక శిక్షణ తమ సంస్థ యందు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. శిక్షణ ఇవ్వడంతో పాటు అవకాశమున్న ప్రతి సంస్థలో అర్హులైన వారికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని పేర్కొన్నారు. ఆసక్తి కలిగిన ఉద్యోగులు తమ సంస్థలో శిక్షణ పొంది ప్రభుత్వ, ప్రైవేట్ రంగ సంస్థల్లో ఉద్యోగాలు పొందొచ్చని తెలిపారు. ఈ అవకాశాన్ని తిరుపతి జిల్లా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
శ్రీ గాయత్రి స్కిల్ డెవలప్మెంట్ అనే కోర్సెస్ తోటి తిరుపతి ప్రజలకి ముఖ్యంగా మేము ఇస్తున్న కోర్సెస్ అనేది, మామూలుగా తిరుపతిలో ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరు బీటెక్ చేసిన వాళ్ళు కానీ, డిగ్రీ చేసిన వాళ్ళు కానీ, ఎంబీఏ చేసిన వాళ్ళు, ఎంసీఏ చేసిన వాళ్ళు కానీ బయట బెంగళూరు, హైదరాబాద్, చెన్నై ఇట్లాంటి నగరాలకి వెళ్ళి అక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్, అక్కడ అకామిడేషన్స్ ఇలాంటివన్నీ భరించుకొని వాళ్ళ కోర్సెస్ నేర్చుకొని వాళ్ళ యొక్క ఆపర్చునిటీస్ కానీ వెళ్తుంటారు. ఇంక మీదట అలాంటి ఇబ్బంది లేకుండా మేము తిరుపతిలోనే Shri Gayatri technologies skill development courses ద్వారా మీకు ప్రతి ఒక్కటి కంప్యూటర్ బేసిక్స్ కాడి నుంచి, అలాగనే కంప్యూటర్ ఎంఎస్ ఆఫీస్ కావచ్చు, సి లాంగ్వేజెస్ కావచ్చు, మీ మీ క్వాలిఫికేషన్ తగినట్టు బీకామ్ అయితే టాలీ నేర్పిస్తాము, ఎంబీఏ ఫైనాన్స్ అయితే శాప్ ఫికో నేర్పిస్తాము. వీళ్ళకి నేర్పించి వీళ్ళకి తగిన ప్లేస్మెంట్స్ కూడా మేము తిరుపతి, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ వరకు కూడా మేము కల్పించడం జరుగుతుంది. సో మాకు నెంబర్ ఆఫ్ క్లయింట్స్ ఉన్నారు. వీళ్ళకందరికీ కూడా మేము ప్లేస్మెంట్స్ అనేది చేస్తుంటాము. అలాగనే బేసిక్గా ఇప్పుడున్న యువతకి చాలా వరకు ఇంటర్వ్యూ స్కిల్స్ అనేది లేదు. అలాంటి ఇంటర్వ్యూ స్కిల్స్ కూడా మా ఆర్గనైజేషన్స్ ద్వారా మేము ఇంటర్వ్యూ స్కిల్స్ అనేది నేర్పించి, ఇంటర్వ్యూ ఎలా అటెండ్ అవ్వాలి, క్యాంపస్ సెలక్షన్స్లో ఎలా అటెండ్ అవ్వాలి, అలాగనే డైరెక్ట్గా ఇంటర్వ్యూ కంపెనీ ఇంటర్వ్యూస్కి ఎలా అటెండ్ అవ్వాలి, వాళ్ళ డ్రెస్ కోడ్ ఏమి ఉండాలి, minimum communication skills, spoken English ఎలా మాట్లాడాలి, ఇలాంటివన్నీ మేము నేర్పించి వాళ్ళకి తగిన ఉద్యోగం అనేది చూపిస్తాం ఖచ్చితంగా. ఆర్గనైజేషన్ ఈరోజే లాంచ్ అయిన శుభ సందర్భంగా మా శ్రీ గాయత్రి టెక్నాలజీస్ ద్వారా ఫస్ట్ బ్యాచెస్ వాళ్ళకి మినిమం 50% వరకు వాళ్ళకి ఫీజు డిస్కౌంట్ ఇచ్చి, వీళ్ళకి కోచింగ్ నేర్పించి వాళ్ళకి తగిన ప్లేస్మెంట్స్ అనేది మేము ప్రొవైడ్ చేస్తాం.